Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి కానుక కానుకలు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుపై సంక్రాంతి కానుకలు అయితే ఇస్తున్నారు. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి సందర్భంగా నెలకు ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పెన్షన్ అనేది ఏ విధంగా ప్రతి నెల అందిస్తారు, అదేవిధంగా పదహైదు వందలు అయితే ఇస్తున్నారు. ఈ పదహైదు వందలకు బదులుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు, సంక్రాంతి కానుకలలో ఏమేమి ఇస్తున్నారు, పదహైదు వందలకు బదులుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఎందుకు ఇస్తారు, దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త నోటిఫికేషన్ గురించి మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకైతే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. అదేంటంటే సంక్రాంతి కానుకలు ఎనిమిది రకాల సంక్రాంతి కానుకలు అయితే ఇస్తున్నారు. మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి కానుకలు కూడా ఇలాగే ఇస్తున్నారు. అప్పట్లో రెండు వేల పద్నాలుగు ఆ సమయంలో రెండు వేల పదహైదు రెండు వేల పదహారు అప్పట్లో టీడీపీ ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా సంక్రాంతి కానుకలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు మనకు మళ్ళీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే రావడం జరిగింది. అయితే సంక్రాంతి సందర్భంగా మహిళలందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్తో క్రిస్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే క్రిస్మస్ ఉంటుంది. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా త్వరలోనే క్రిస్మస్ ఉంది కదా, క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కానుకలు అయితే అందజేస్తామని చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళకు మన సంక్రాంతి పండుగ అనేది రాబోతుంది. ఈ సంక్రాంతికి పండుగ ఎవరైతే హిందువులు ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక కేజీ బెల్లం అయితే ఇస్తారు, ఒకటిన్నర కేజీ షుగర్ అయితే ఇస్తారు, ఒక కేజీ గోధుమ పిండి, ఒకటిన్నర కేజీ ఎక్స్ట్రాగా బియ్యం అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అలాగే వంద గ్రాములు వచ్చేసి నెయ్యి, ఒక కేజీ ఆయిల్ అలాగే ఇస్తారు. ఈ క్రిస్మస్ కూడా వస్తుంది కదా, త్వరలోనే క్రిస్మస్ ఉంది కాబట్టి ఈ లోపే చెబుతుందన్నమాట. ఇదన్నమాట సంక్రాంతి కానుకలకు సంబంధించి. ఇప్పుడైతే మనం ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఈ పద్దెనిమిది వేల సంగతి ఏంటి అంటే, మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి ఒక్కరికి కాదు, నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై ఇస్తూ ఉండేవాళ్ళు.
కదా. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళ దగ్గర నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయలు అయితే ఇస్తామని మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పారు. అది కూడా ఎవరైతే మ్యారేజ్ అయి ఉంటారో వారికి మాత్రమే అండి. పెళ్లి కాని వాళ్ళకైతే మీకు ఈ ప పదహైదు వందల రూపాయలు అయితే రాదు. మీకు ఇరవై సంవత్సరాలు ఉన్నా ముప్పై సంవత్సరాలు ఉన్నా సరే కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఏం చెప్పింది, మహిళలందరికీ కూడా పెళ్ళైన వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు కదా. పద్దెనిమిది వేల రూపాయలు అనేది వస్తుంది ప్రతి నెల కూడా. పదిహేను వందల రూపాయలు అది ఇవ్వడం అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. అలాగే రెండు నుంచి అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే మాకు ఇంకా కూడా పెన్షన్లు అప్డేట్ వస్తుంది. కొత్త పెన్షన్ల కోసం ఈ లోపల పదిహేను వందల కంటే ముందుగానే పెన్షన్ వాళ్ళకు అప్లికేషన్ అనేది చేసుకోవాలి. అప్పుడే కొంచెం మనకు ప్రభుత్వం బిజీగా ఉంటుంది కాబట్టి పది వందల రూపాయలకు సంబంధించి మనకైతే మన సీఎం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు.